బేసిక్గా హారర్ ఫిల్మ్స్ని ఊరికే భయపెట్టడానికి ఏదో ఒక రకంగా సౌండ్ ఎఫెక్ట్స్, లేదంటే డోర్ వెనకాల ఎవరున్నారు, ఇలా స్లోగా డోర్ తెరుచుకుంటూ, అలాంటి సినిమాల కంటే కూడా కథ ఉన్న సినిమాలు చాలా ఇష్టం. ఒక కథ ఉండి, ఒక ఇమోషన్ ఉండి ఉంటే నాకు చాలా ఇష్టం. అందుకే నాకు ఇంగ్లీష్లో కూడా చాలా ఫిల్మ్స్ వస్తాయి, కానీ నాకు కంజూరింగ్ చాలా ఇష్టం. ఎందుకంటే కంజూరింగ్లో ఒక కథ ఉంటుంది, you'll relate to that family, you'll want to know what happen to them. అలా మన మెల్లగా కథలోకి ఒక ఇమోషనల్ యాంగిల్ కూడా ఇన్వాల్వ్ చేసి చాలా బ్యూటిఫుల్గా తీసుకెళ్లారు టువర్డ్స్ the climax. So February 20th మీరందరూ కూడా చూడండి. పర్టికులర్గా హారర్ ఫిల్మ్ ఫ్యాన్స్ అయితే కనుక మీరు ఒక 10 మంది ఫ్రెండ్స్ని వేసుకొని వెళ్ళండి. కుదిరితే మీ గ్రూప్లో ఉన్న, మీ ఫ్రెండ్స్ గ్రూప్లో ఉన్న పిరికోళ్ళందరినీ వేసుకెళ్ళండి. It'll be an enjoyable experience. నాకు తెలిసి జనరల్గా హారర్ సినిమా థియేటర్లోనే చూడాలి. ఎందుకు చూడాలంటే నెక్స్ట్ ఏం వస్తుందో అన్న భయంతో థియేటర్లో కొంతమంది అరుపులు లేదంటే జోకులు వేయటం మొదలెడతారు. అది భయం లేదు అని ప్రూవ్ చేసుకోవడానికి కొంతమంది ట్రై చేస్తారు. సో ఆ ఎక్స్పీరియన్స్ I think థియేటర్లో మాత్రమే ఎంజాయ్ చేయాలి. సో ఫిబ్రవరి 20th మీరందరూ కూడా వెళ్ళి sabdham సినిమాని చూసి మా ఆదిని, ఈ టీం మొత్తాన్ని బ్లెస్ చేసి ఒక బ్లాక్ బస్టర్ వాళ్ళ చేతికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for this opportunity, and I'm rooting for this whole team and for my friend, and I really wish Sabdham will become a blockbuster. Thank you so much. Thanks a lot.
And Nani garu bless చేయడానికి వచ్చారంటే ఖచ్చితంగా.